Hi, hello, welcome to political updates. ఏపీలో రాజకీయం రోజు రోజుకు శరవేగంగా మారుతుంది. టీడీపీ జనసేనతో బీజేపీ కలిసి వస్తుందా రాదా? వస్తే మరి ఎందుకు ఇంత ఆలస్యం చేస్తుంది? బీజేపీ టీడీపీ నుండి ఇంకేదైనా ఆశిస్తుందా? ఎక్కువ సీట్లు ఆశిస్తుందా ఏంటి అనే ఆ రహస్యం గురించి మనం మాట్లాడుకుందాం. వాస్తవానికి టీడీపీ జనసేన ఎన్నో చర్చల అనంతరం ఎన్నో రోజుల తర్వాత మొత్తానికైతే ఫస్ట్ లిస్ట్ అనేది రిలీజ్ చేసింది. 118 సీట్లతో విడుదల చేసింది. అందులో టీడీపీ 94, జనసేన 24. 94 మంది పేర్లను కూడా టీడీపీ ప్రకటించింది. అయితే జనసేన మాత్రం 24లో 5 మంది పేర్లను మాత్రమే ప్రకటించింది. మరి మిగతా 19 మందిని ఇంకా నియమించినట్టుగా లేదు. మరి వీరిద్దరు బాగానే ఉంది ఇంతవరకు. అయితే మరి బీజేపీ కూడా వస్తుంది వస్తుంది వస్తుందని ఇన్ని రోజులు తాత్సారం చేశారు. ఇప్పటికీ వస్తుందనే అంటున్నారు. మరి టైం చాలా దగ్గరలో ఉంది. బీజేపీ ఏం ఆశిస్తోంది? ఈ కూటమి నుండి తనకు ఎక్కువ సీట్లు రావాలనా? అయితే టీడీపీ మరి 118 సీట్లు మాత్రం ప్రకటించి ఇంకా 57 సీట్లు అట్లే ఉన్నాయి. మరి ఆ 57 సీట్లలో బీజేపీకి ఎన్ని ఇవ్వచ్చు? ఆ వదిలేయడంలో కారణం ఏంటి? అలా వదిలేసినంటే అక్కడ ఏదైనా బీజేపీ ఏదైనా గట్టి ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి స్థానాలు ఉన్నాయా అక్కడ? లేదా ఆ స్థానాలలో వైసీపీ అసంతృప్తులు ఎవరైనా ఉంటే మళ్ళీ మన దాంట్లో జాయిన్ అయినప్పుడు వాళ్ళకి ఆ సీట్ ఇవ్వచ్చు అని అనుకుంటున్నాడా చంద్రబాబు గారు? మరి ఏంటి, ఏమై ఉంటుంది? రా కదలిరా సభని ఆ పర్యటనలో ఆపేసి వచ్చి తొలి జాబితా విడుదల చేయడం జరిగింది. మరి ప్రచారం ముమ్మరం చేయాలి, ఇంకా సీట్ల పంపకాలు జరిగిపోలేదు, అభ్యర్థులను నియమించలేదు, మరి ప్రచారం ఎలా చేస్తారు? సభలు మాత్రం చేస్తున్నారు. అక్కడ శంఖారావం నడుస్తుంది, ఇక్కడ రా కదలిరా గత వారం నుంచి అది కూడా రా కదలిరా సభ ఆగిపోయింది. దానిలో రేపు శ్రీకాకుళంలో ఉందనుకుంటాను. సో అయితే మరి బీజేపీ ఎందుకు తాత్సారం చేస్తుంది? తెలుగుదేశం జనసేన కూటమి నుండి బీజేపీ ఆశించేది ఏంటి? ఇది తెలియక అటు అభ్యర్థుల్లోనూ నాయకుల్లోనూ అధినేతల్లోనూ ఒక రకమైన సంకటం మాత్రం ఉంది. ఏదో ఒకటి తేల్చేస్తే ప్రచారాలు ముమ్మరం చేసుకోవచ్చు. టైం ఇంకా 2 నెలల టైం కూడా లేదు. ఇప్పటికే వైసీపీ మాత్రం అభ్యర్థులను ప్రకటించేసి ప్రచారాలు జోరుగా సాగిస్తున్నారు.
మరి వీళ్ళు ముగ్గురు కలిసారంటే వాళ్ళ ఎజెండా ఒకటే, జగన్ను ఓడించడం, వైసీపీని ఓడించడం. మరి అలాంటిది ఇంకా కలవకపోవడంలో రహస్యం ఏంటి? బీజేపీ చిదంబర రహస్యం మరి ఎవరు కనిపెడతారేమో కానీ మొత్తానికైతే ఏదో ఒకటి ఉంది, వాళ్ళ మధ్య ఏముందనేది మనకి తెలియట్లేదు. ఏదేమైనా త్వరలో కలుస్తారా లేదా తెలిస్తే మిగతా 57 కూడా అభ్యర్థులను నియమించేసి ప్రచారాలు చేసుకోవచ్చు. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మంచి టాపిక్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Namala media. Thank you.